శ్రీ విద్యాధరి క్షేత్రంలో వైభవంగా మూలా నక్షత్ర విశేష పూజలు నిర్వహించారు. శాకాంబరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు మూలా నక్షత్ర మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రసిద్ధ వర్గల్ శ్రీ విద్యాధరి క్షేత్రంలో అమ్మవారు శాకాంబరి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం సందర్భంగా ఆలయ వ్యవస్థాపక చైర్మన్ బ్రహ్మశ్రీ యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి నేతృత్వంలో ఏర్పాటు చేయగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శుక్రవారం తెల్లవారుజామున మూలా విశేష పూజలకు సిద్ధాంతి చంద్రశేఖర శర్మ శ్రీకారం చుట్టారు. అనంతరం అమ్మవారికి విశేష పంచామృతాభిషేకం, లక్ష ద్రాక్ష అర్చన, పుష్పార్చన, చండీ హోమం, ప్రత్యేక పూజలు తదితర కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. మూలా మహోత్సవాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో తరలిరాగా అమ్మవారి నామస్మరణతో ఆలయ సముదాయం మార్మోగింది. అలాగే ఆలయానికి అనుబంధంగా వెలిసిన శ్రీ లక్ష్మీ గణపతి, శ్రీ శనేశ్వర, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర, శ్రీ సుబ్రహ్మణ్య, శ్రీ చాముండేశ్వరి క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. కాగా క్షేత్రానికి తరలివచ్చిన భక్తులకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలతో పాటు మహాప్రసాదం అందజేశారు.